ఇక గృహజ్యోతికి శ్రీకారం. 200 యూనిట్ల లోపు విద్యుత్ ఇక ఫ్రీ. ఫిబ్రవరి నుంచి అమలు. మార్చి బిల్లు జీరో. ఒకే కుటుంబానికి ఒకే కనెక్షన్ అమలు. 2022, 23లో 2181 యూనిట్ల లోపు ఉండాలి. బిల్లు జారీ టైంలోనూ 200 లోపు ఉండాలి. రేషన్ కార్డులు ఆధార్ లింకు అయి ఉండాలి. ప్రజా పాలన దరఖాస్తు చేసుకుంటేనే పథకం. తొలి విడత 34,59,585 మందికి అమలు. ఏటా సర్కారుపై 4,164 కోట్ల భారం. ఇక గృహజ్యోతికి శ్రీకారం చుడతా ఉంది ఆ రేవంత్ సర్కార్. ఇప్పటికే పలు హామీలను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. 6 గ్యారంటీలు కీలకమైనటువంటి గృహలక్ష్మికి, గృహజ్యోతికి సంబంధించినటువంటి దాన్ని ప్రవేశపెట్టడానికి శ్రీకారం చుట్టింది. ఇక 200 యూనిట్లకి కరెంటు బిల్లు మాఫీ అనేది కూడా తీసుకొస్తా ఉన్నారు. వంట గ్యాస్ కు సంబంధించినటువంటి 500కి వంట గ్యాసు సౌకర్యాన్ని కూడా కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. దాదాపు ఇది శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు మహిళలకందరికీ కూడా.